జై మార్కండేయ, జై పద్మశాలి. NIZAMABAD పద్మశాలి వధూవరుల పరిచయ వేదిక తరఫున మార్చి 31 ఆదివారం నాడు రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో మన పేద అమ్మాయిలు, పేద అబ్బాయిలు ఎవరైతే పెళ్ళిడికి వచ్చిన వారు ఉన్నారో వారి బయోడేటాతో అక్కడికి వస్తే వారి పరిచయాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా పరిచయాలు అయితే ఏమన్నా సంబంధాలు కలిస్తే చాలా పేదవాళ్ళు ఉంటే ఒక 10 సంబంధాలకు కూడా ఈ వధూవరుల పరిచయ వేదిక సంస్థ తరఫు నుంచి పెళ్ళిళ్ళు చేయడానికి కూడా నిర్ణయిస్తున్నాం మేము. కాబట్టి మీరు ఇది కూడా ఆలోచనలో పెట్టుకొని వస్తే చాలా బాగుంటుంది. గత 18 సంవత్సరాల నుంచి జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో జరపబడింది వధూవరుల పరిచయ వేదిక. అప్పుడు నేను జిల్లా యువజన సంఘం అధ్యక్షుడిగా ఉండింటి. అప్పటి నుంచి ఇప్పటి వరకు 18 సంవత్సరాలు జిల్లా పద్మశాలి సంఘం ద్వారా గత 6 సంవత్సరాలు దీనికి ఒక రిజిస్టర్డ్ బాడీ అని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి దాసరి నరసింహులు మార్గదర్శకులుగా ఉండి, అధ్యక్షులుగా ఉండి వారి కమిటీ ద్వారా గత 6 సంవత్సరాల నుంచి వధూవరుల పరిచయ వేదిక చేయబడుతుంది. వారందరికీ మా NIZAMABAD పద్మశాలి సోదరి సోదరుమణులందరి తరఫు నుంచి, మా పట్టణ పద్మశాలి మాజీ కమిటీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, ఇలాంటి సేవా కార్యక్రమంలో ప్రతిదానికి మేము మీ ఎండంటూ ఉండి మీకు ప్రతి సహాయ సహకారాలు అందిస్తాం. చాలా మంచి కార్యక్రమం కాబట్టి దీనికి మా మాజీ పట్టణ పద్మశాలి కమిటీ మొత్తం పూర్తి సహకారం అందిస్తుంది. మీరు ఏ కార్యక్రమం చేసినా సహాయ సహకారంలో మేము మీ వెన్నంటూ ఉంటామని కూడా మనస్ఫూర్తిగా మేము తెలుపుతున్నాం. మేము ఒకటే కోరుకుంటున్నాం, పద్మశాలీలందరూ ఐకమత్యంగా ఉండాలా. ఐకమత్యంగా ఉండి ఇటువంటి కార్యక్రమాలకి పార్టీలకు భేదం లేకుండా, సంఘాలకు భేదం లేకుండా అందరం పద్మశాలి సోదరి సోదరుమణులం కలిసికట్టుగా ఉండి ఈ కార్యక్రమాన్ని పట్టణ పద్మశాలి సంఘం ప్రజెంట్ అధ్యక్షులైన జిల్లా సంఘం అధ్యక్షులు ఇద్దరున్నారు కాబట్టి ఇద్దరు అధ్యక్షులు కూడా దీన్ని కోఆపరేట్ చేసి ఈ వధూవరుల పరిచయ వేదికను బ్రహ్మాండమైన విజయవంతం చేస్తారని కూడా ఆశిస్తున్నాను. అదేవిధంగా మేము పద్మశాలి కులంలో పుట్టినందుకు గర్విస్తున్నాం. ఎందుకంటే మాది మార్కండేయుని వంశం. మేమందరము కలిసికట్టుగా ఉంటే ఏదన్నా సాధించగలుగుతామని నమ్మకం మాకుంది. కాబట్టి రేపు రాబోయే ఎలక్షన్లో మా పద్మశాలీలకు బీసీ తరఫు నుంచి ఎంపీ సీట్ కేటాయిస్తే అది ఏ పార్టీకైనా సరే మేము కలిసికట్టుగా పనిచేసి గెలిపించుకుంటామని కూడా మీకు హామీ ఇస్తున్నాం. కాబట్టి రాబోయే కాలంలో మాకు ఎంపీ సీటుకు ప్రాతినిధ్యం ఏ పార్టీ ఇచ్చినా కానీ వారికి సహకరించి మా పద్మశాలి సోదరుని గెలిపించుకుంటామని కానీ ఈ శుభాముఖంగా మీకు తెలియజేస్తున్నాం. జై మార్కండేయ, జై పద్మశాలి.
మా పల్లెటూళ్ళ నుండి, అన్ని విలేజ్ల నుండి వచ్చి అందరూ వాళ్ళ వాళ్ళ బయోడేటా ఇచ్చేసి బుకింగ్ చేసుకుంటే వాళ్ళని ఒక్కొక్కరు స్టేజ్ పైకి పిలిచి కూర్చునబెట్టి వధువు కూర్చునబెట్టేసి ఒకరికొకరు పరిచయం చేస్తాం. ఆ తర్వాత పెన్నీళ్ళు ఏమన్నా ఉంటే ఒక 10 పెన్నీళ్ళు పెద్దమని చెప్పినట్టు ఆ 10 పెన్నీళ్ళకు కూడా చేసేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి అందరూ పల్లెటూళ్ళకి వెళ్ళి రావాల్సిందిగా కోరుతున్నాం. నమస్కారం.
నా పేరు మైసరా నారాయణ, రిటైర్డ్ తహసీల్దారు. తర్వాత ఈ పద్మశాలి వధువరుల పరిచయ వేదిక సంఘానికి జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. శ్రీ దాస నరసింహ గారు అధ్యక్షులుగా ఉన్నారు. అయితే వధువరుల పరిచయ వేదిక ఇప్పుడు 6వ వధువరుల పరిచయ వేదిక రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో 31 మార్చి 2024 రోజున ఉదయం 11 గంటల నుంచి ప్రారంభమవుతుంది. సాయంత్రం 5 గంటల వరకు ఉంటుంది. తర్వాత దీనికి ముఖ్య అతిథులుగా మన అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు గారు శ్రీ కందగట్ల స్వామి గారు వస్తున్నారు. తర్వాత మన రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షులు గారు కమర్తపు మురళి గారు కూడా వస్తున్నారు. తర్వాత మన విశిష్ట అతిథులుగా శ్రీ డాక్టర్ కె సుభాష్ గారు, ఈఎన్టీ స్పెషలిస్టు, మరియు డాక్టర్ కేశవులు,
శివప్రసాద్.
తర్వాత మానసిక వైద్య నిపుణులు, తర్వాత సందా శివప్రసాద్ గారు ఆర్థోపెడిక్ డాక్టర్గా, వీళ్ళు ముగ్గురుగా విశిష్ట అతిథులుగా వస్తున్నారు. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము. తర్వాత ఉచితంగా రిజిస్టర్ చేయబడుతుంది. ఏం ఫీజు ఏం లేదు. వచ్చిన అబ్బాయిలు అమ్మాయిలు వారి యొక్క అప్లికేషను మొదలు రిజిస్టర్ చేసుకోవాలి.
విత్ భోజనం
రిజిస్టర్ చేసుకున్న తర్వాత వీరికి అందరికీ డయాస్ మీదకి పిలుస్తాం. డయాస్ పిలిచేసి అబ్బాయిలు ఒక దిక్కుంటారు, అమ్మాయిలు ఒక దిక్కుంటారు. వీళ్ళందరి పరిచయం అనేది జరుగుతుంది. పేరు పేరున పరిచయం చేపిస్తాం అందరినీ. పరిచయం చేసిన తర్వాత వీరు ఎవరైనా ఇష్టమైతే, ఇష్టపడితే, ఇష్టపడ్డ వాళ్లకు ఉచితం కూడా పెళ్లి చేద్దామని చెప్పేసి 10 మంది అట్లా వస్తే ఉచితంగా పెళ్లి చేస్తాం, పుస్తమాటలు కూడా ఫ్రీగా ఇస్తాము అని మా వధువుల పరిచయ సంఘం నుంచి చెప్తున్నాము. తర్వాత భోజన వసతి కూడా ఉచితంగా ఉంది. భోజన వసతి కూడా ఏం లేదు. అందరికీ వచ్చిన వారందరికీ భోజనాలు ఫ్రీగా ఉంది.
ఫ్రీ సార్.
ఫ్రీగా రిజిస్ట్రేషన్ ఉంది, ఫ్రీగా భోజనాలు ఉన్నాయి. కాబట్టి ఇట్టి కార్యక్రమాన్ని ఉన్నారు. కాబట్టి మేము 10 మంది కానీ 10 మంది పైన వచ్చిన వాళ్ళకు కూడా ఉచితంగా పెళ్ళిళ్ళు మా మార్కండేయ మందిరంలో కళ్యాణ మండపంలో చేస్తామని చెప్పేసి కోరుతూ ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. తర్వాత జిల్లాల నుండి నలుమూలల నుండి మన పద్మశాలి కుల బాంధవులు రావాల్సిందిగా, వారి అమ్మాయిలను అబ్బాయిలు తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాము. తర్వాత వేరే జిల్లాల నుంచి కూడా చాలా ఫోన్లు వస్తున్నాయి మనకు. కరీంనగర్ నుంచి ఫోన్లు వస్తున్నాయి, వరంగల్ నుంచి ఫోన్లు వస్తున్నాయి, ఆదిలాబాద్ నుంచి ఫోన్లు వస్తున్నాయి, కామారెడ్డి, సిరిసిల్ల, హనుమకొండ, తర్వాత మెదక్, చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా అన్ని ఫోన్లు వస్తున్నాయి. దయచేసి ఇటు కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిన కోరుతూ నేను ముగిస్తున్నాను.
ఒక్క నిమిషం.
NIZAMABAD పద్మశాలి వధువరుల పరిచయ వేదికను ఆరో సంవత్సరం కార్యక్రమాన్ని మాకు 5 సంవత్సరాలు విజయవంతం చేశారు. ఆరో సంవత్సరాన్ని కూడా పద్మశాలి వధువరుల పరిచయ వేదికను చేస్తున్నాము. దీనికి పూర్తి సహకారాన్ని జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడైనటువంటి భోగ అశోక్ గారు మరియు ఈ సంఘ సభ అధ్యక్షుడైనటువంటి దాస నరసింహులు గారు, అలాగే పట్టణ పద్మశాలి సంఘం అయినటువంటి మాజీ అధ్యక్షులు ఎస్ఆర్ సత్యపాల్ గారు, అలాగే ఈ యొక్క తరఫా అధ్యక్షులు మరియు జిల్లా యువజన సంఘం అందరి సమక్షంలో నిజామాబాద్లో ఉన్నటువంటి ప్రతి తరఫా అధ్యక్షులకు 60 సంఘాలకు పాంప్లెట్ ఇవ్వడం జరిగింది. ఈ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరుగుతుంది. అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవాలి. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటే ఏమవుతుందంటే మనకు ఇప్పుడు ఏదైతే మనకు పద్మశాలి వధువుల పరిచయం ఎదుగుందో అంకం హాస్పిటల్ అధినేత అయినటువంటి అన్నదానం కూడా అతను మనకు ఉచితంగా పెడుతున్నారు. మాకు పాంప్లెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఉచితంగా ఇస్తున్నారు ఈ యొక్క సంస్థకు. ఎందుకంటే మంచి కార్యక్రమాన్ని పెద్ద మనిషి ఒక 85 సంవత్సరాల పెద్ద మనిషి అయినటువంటి దాస నరసింహ గారు ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున చేస్తున్నారు కాబట్టి అందరూ కూడా బాగుంది, ఇది విజయవంతం కావాలని చెప్పి కూడా మన పద్మశాలి సమాజం కోరుకుంటుంది. మరి అలాగే ఈ యొక్క పద్మశాలి సమాజానికి జిల్లా యువజన సంఘం ప్రతి ఒక్క నాయకులు కూడా అందరూ సమిష్టిగా నిర్ణయం తీసుకొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నారు. తరపా అధ్యక్షులు కూడా వారి వారి తరపాలో కణభద్రాలు వంచు ఈ యొక్క కార్యక్రమము పెద్ద ఎత్తున చేయాలి. ఇది మార్చి 37 తారీఖు రాజీవ్ గాంధీ ఆడిటోరియంలో జరుగుతున్నది. అలాగే మరియు ఈ యొక్క కార్యక్రమానికి అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షుడు కందగట్ల స్వామి గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులు మురళి గారు, మళ్ళా అలాగే ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులు కూడా పెద్ద ఎత్తున పాల్గొంటున్నారు. మరియు మనకు నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం తరపున, కొండ లక్ష్మణ్ బాబూజీ అభివృద్ధి కమిటీ తరపున, అలాగే నగర పద్మశాలి మాజీ సంఘం తరపున కూడా ఏదైతే పద్మశాలి కార్పొరేషన్ను మనకు ఇవ్వడం జరిగిందో దానికి సుగా గవర్నమెంట్ ఏదైతే గవర్నమెంట్ ఉందో మనకు ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఉందో ఆ గవర్నమెంట్ కూడా మాకు కార్పొరేషన్ ఇచ్చినందుకు వారికి కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తూ జై మార్కండేయ, జై పద్మశాలి.
ఇటువంటిది ప్రచారం చేస్తారని మీకు అందరికీ మనం చేస్తున్నాను. ఇప్పుడు మా మాజీ పట్టణ సంఘ అధ్యక్షులు సత్యపాల్ గారు మాట్లాడారు.